టెట్ నుండి మినహాయింపు ఇవ్వాలని కోరుతూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లో యూటీఎఫ్ ఆధ్వర్యంలో ధర్నాలు జరుగుతున్నాయి. ధర్నా చౌక్లో కూడా ఈరోజు యూటీఎఫ్ ఎన్టీఆర్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ ధర్నా జరుగుతుంది. సెప్టెంబర్ ఒకటో తేదీన సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఒక తీర్పులో రెండు వేల పదికి ముందు అపాయింట్ అయినటువంటి ఉపాధ్యాయులు కూడా టెట్ ఖచ్చితంగా క్వాలిఫై కావాలని తీర్పు చెప్పింది. ఆ తీర్పును వ్యతిరేకిస్తూ సుప్రీంకోర్టులో ఇరవై ఏడు రివ్యూ పిటిషన్లు దాఖలైనవి. అనేక రాష్ట్రాలు కూడా దాఖలు చేసినాయి. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాత్రం ఇంతవరకు రివ్యూ పిటిషన్ వేయలేదు. రెండోది, జాతీయ విద్యా హక్కు చట్టంలో సెక్షన్ ఇరవై మూడు రెండు సవరణ చేసి ఈ ఇన్ సర్వీస్ టీచర్లకు మినహాయింపు ఇచ్చే విధంగా సవరణ చేయాలి. ఆ విధంగా లోకేష్ కానీ చంద్రబాబు నాయుడు కానీ కేంద్ర విద్యామంత్రి ధర్మేంద్ర ప్రధాన్ మీద ఒత్తిడి తెచ్చి చట్ట సవరణ చేస్తేనే వీళ్ళకి ఉపశమనం జరుగుద్ది. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఒకటి రివ్యూ పిటిషన్ వేయటం, రెండు రాజ్య చట్ట సవరణ చేసే విధంగా ఒత్తిడి తేవటం చేసి ఈ ఉపాధ్యాయులందరికీ ఉపశమనం కలిగించాలని యూటీఎఫ్ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
టెట్ నుంచి మినహాయింపుతో పాటు లోకల్గా కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. మన ఎన్టీఆర్ జిల్లాలో ఉపాధ్యాయ దినోత్సవ వేడుకల్ని ఇప్పుడు డిఈఓ గారు, గతంలో డిఈఓ గారు సుబ్బారావు గారు జరపలేదు, ఇప్పుడు కూడా ఆయన ఎర్స్ట్వైల్ డిఈఓగా ఉన్నారు. ప్రభుత్వం నుంచి లక్ష రూపాయల నిధులు మంజూరైనా కానీ నేటికి కూడా ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు జరపలేదు. సెప్టెంబర్ ఐదు, అక్టోబర్ ఐదు, నవంబర్ పదకొండు అని చెప్పారు తప్ప, వాయిదా వేశారు తప్ప కనీసం జరపని పరిస్థితి వచ్చింది. ఇప్పటికైనా అధికారులు ఉపాధ్యాయులను సన్మానించుకునే కార్యక్రమం చేయాలని చెప్పి యూటీఎఫ్గా డిమాండ్ చేస్తాం. ఇంకొకటి, ఉపాధ్యాయులకు సంబంధించి హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్ సంబంధించి గతంలో సీసీఎల్స్ ఇచ్చారు. ఆ సీసీఎల్స్ నేటికి కూడా యాప్లో మా నమోదు చేయకపోవడం వల్ల ఉపాధ్యాయులు మరి లీవ్స్ ఉపయోగించుకోవడంలో కొంత అవాంతరాలు ఉన్నాయి. ఇప్పటికి మళ్ళీ హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్ గత సంవత్సరం ఇచ్చిన సీసీఎల్స్ ఉపయోగించలేదు, మళ్ళీ ఇప్పుడు కూడా హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్ ప్రారంభమైంది. కాబట్టి హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్ సంబంధించి సీసీఎల్స్ ఇవ్వాలని చెప్పి, సీసీఎల్స్ యాప్లో నమోదు చేయాలని చెప్పి యూటీఎఫ్ ఎన్టీఆర్ జిల్లా కమిటీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా విజయవాడ కార్పొరేషన్లో పెద్ద ఎత్తున ఖాళీలు ఉన్నాయి. ఆ ఖాళీలన్నీ కూడా భర్తీ చేయాలని చెప్పి, భర్తీ చేయకపోవడం వల్ల ఇవాళ విద్యార్థులకి సరైన విద్య, నాణ్యమైన విద్య అందని పరిస్థితి వచ్చింది. కాబట్టి విజయవాడ ఖాళీలో, విజయవాడ కార్పొరేషన్లో ఉన్న ఖాళీలన్నీ కూడా భర్తీ చేయాలని చెప్పి యూటీఎఫ్గా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఉపాధ్యాయ ఫెడరేషన్ ఎన్టీఆర్ జిల్లా ప్రెసిడెంట్ శ్రీనివాసరావు. సుప్రీంకోర్టు సెప్టెంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదుని ఇచ్చినటువంటి తీర్పు ద్వారా ఇన్ సర్వీస్లో ఉన్న టీచర్లందరూ కూడా తప్పనిసరిగా టెట్ పరీక్ష పాస్ అవ్వాలనే నిబంధనని తెర మీదకి వచ్చింది. యాక్చువల్గా అయితే రెండు వేల తొమ్మిది వచ్చినటువంటి R T right to education act ప్రకారం, అది రెండు వేల పదిలో వచ్చిన యాక్ట్ ప్రకారం, అది అమల్లోకి వచ్చిన తేదీ నుంచి ఉపాధ్యాయ వృత్తిలోకి ప్రవేశించాలనుకునేటటువంటి వారు మాత్రమే టెట్ ఎగ్జామ్ రాయాలి. కానీ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం ఈ ఆర్టీ యాక్ట్ రెండు వేల తొమ్మిది నుంచి కంటే ముందు ఉన్న ఉపాధ్యాయులు కూడా తప్పనిసరిగా టెట్ ఎగ్జామ్ పాస్ అయి ఉండాలనే నిబంధనని చూపిస్తా ఉంది. మనం ఏం కోరుతా ఉన్నాం అంటే, ఇది రాష్ట్రంలో ఆల్రెడీ టెట్ ఎగ్జామ్తో సంబంధం లేకుండా ఉపాధ్యాయ వృత్తిలోకి ప్రవేశించిన వారు ఎవరైతే ఉన్నారో వారందరి మీద తీవ్రమైన ప్రభావం చూపుతుంది. కాబట్టి సుమారు లక్ష మంది ఉపాధ్యాయులు మళ్ళీ ఆ పరీక్షని ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఇన్ సర్వీస్లో ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఆ పరీక్షను ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ వేయాలని, అదేవిధంగా కేంద్రానికి వెన్నుముకగా ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి పార్లమెంటులో ఆర్టీఐ యాక్ట్ రెండు వేల తొమ్మిదిలో చట్ట సవరణ ద్వారా ఉపాధ్యాయులకి, ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులందరికీ ఉపశమనం కలిగించాలని కోరుతా ఉన్నాం. ఇది రాష్ట్రంలో లక్ష మంది ఉపాధ్యాయులకి, దేశవ్యాప్తంగా సుమారు ఇరవై ఐదు లక్షల మంది ఉపాధ్యాయుల మీద ఈ ప్రభావాన్ని చూపుతుంది కాబట్టి పార్లమెంటు చట్టం ద్వారా సవరణ తీసుకురావడం ఒకటి, లేని పక్షంలో ఆర్డినెన్స్ ద్వారానైనా ఈ ఉపాధ్యాయులందరికీ ఉపశమనం కలిగించాలని కోరుతా ఉన్నాం.
రాష్ట్ర ప్రభుత్వం గత రాష్ట్ర ప్రభుత్వంతో పోలిస్తే మాకైతే పెద్ద మార్పు ఏమి కనిపించడం లేదు. ప్రత్యేకంగా టెట్ మీద వాళ్ళు తీసుకొచ్చేవన్నీ కూడా విద్యా సంస్కరణల పేరుతో మా మీద చేసేవన్నీ కూడా కేవలం కమిషనర్ అయితే మారారు తప్పితే విధానాలు మాత్రం అలాగే ఉన్నాయి. ప్రతిదీ కూడా డిఈఓలకు కానీ డివైఓలకు కానీ ఎంఈఓలకు కూడా ఏం పని లేదు. కేవలం ఆయన మాత్రమే, అంటే సెంట్రలైజ్ చేసేసారు. అన్నీ అక్కడి నుంచే రావాలి. రాబోయే రోజుల్లో టెన్త్ క్లాస్కి సంబంధించిన డ్యూటీలు కూడా అక్కడి నుంచి వాళ్ళే వేస్తారంట. మరి కింద ఆఫీసర్లు అందరూ ఏం చేయాలండి? వాళ్ళు కూడా మరి ఆఫీసర్లు వాళ్ళకి బాధ్యతలు ఉంటాయి, వాళ్ళకి కూడా హక్కులు ఉంటాయి. సో ఈ విధంగా ఉంది. మరి దీంట్లో భాగంగానే హండ్రెడ్ డేస్ పేరుతో టెన్త్ క్లాస్ హండ్రెడ్ డేస్కి మరి సెలవు లేకుండా గత సంవత్సరం పనిచేసిన వాళ్ళకి మాది వెకేషన్తో కూడిన జాబ్ అండి. అలాంటిది మరి ఆ రోజుల్లో మేము పనిచేసాం కాబట్టి దానికి ప్రత్యేకమైన సెలవు ఉంటుంది. అదొక జీవో సిసిఎల్ అని, కాంపెన్సేటరీ క్యాజువల్ లీవ్ అంటారు. అది ఇవ్వండి నేను ఎన్నిసార్లు అడిగినప్పటికీ ఇప్పటిదాకా ఇవ్వలేదు. మళ్ళీ ప్రస్తుతం ఇప్పుడున్న రోజుల్లో మరి మార్కులు వేయడం, టెన్త్ క్లాస్ స్లిప్ టెస్ట్ పెట్టామనుకోండి, వాళ్ళు సాయంత్రం వెంటనే అంటే రేపు లోపు అయిపోవాలంట. హై స్కూల్స్లో ఎంతమంది ఉంటారు? మూడు సెక్షన్స్ ఉంటాయి, రెండు రెండు సెక్షన్స్ ఉంటాయి, వెంటనే వేయాలి. అంటే ఈ తీవ్రమైన ఒత్తిడి, మరి ఇంత సీనియర్లు అయ్యి ఉండి ఎప్పటి నుంచో ఉద్యోగాలు చేస్తున్నప్పటికీ మరి పరిగెత్తిస్తున్నట్టుగా పిల్లలు కూడా అలసిపోతున్నారు సార్. పొద్దున్న ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల దాకా మరి విపరీతమైన ఒత్తిడి పిల్లల విద్యార్థుల మీద. సో ఈ రకమైన పరిస్థితి విద్యా సంస్కరణల పేరుతో తీసుకొస్తుంది. అలాగే హండ్రెడ్ పర్సెంట్ అందరూ పాస్ అవ్వాలి అనే ఒక తీసుకొచ్చారండి. హండ్రెడ్ పర్సెంట్ అంటే ప్రయత్నం చేస్తాం ఉపాధ్యాయులుగా. మరి గతంలో మీరు చూస్తున్నారు, ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా ఐదు వందల తొంభై మార్కులు తెచ్చుకున్న ఒక విద్యార్థి కూడా గవర్నమెంట్ పాఠశాలలో చదివిన విద్యార్థులు ఉన్నారు. సో ఆ రకంగా ఉపాధ్యాయ లోకం పనిచేస్తున్నప్పటికీ ఇంకా ఏదో చేయాలి అని చెప్పి మా మీద తీవ్రమైన ఒత్తిడి తీసుకురావడం, బోధనేతర పనుల పేరుతో రకరకాలవి, అంటే యాప్ల్లో అసలు గతంలో మేము యాప్ల మీద ఎన్నో చేస్తే మీకు యాప్లే లేకుండా చేస్తామని చెప్పిన ప్రభుత్వం ఇవాళ పది నిమిషాలకు ఒకసారి మా మీద తీసుకొచ్చి అప్లోడ్ చేయాలి, అన్నిటికంటే మించి ఒక యాప్ పెట్టాము, మీకు అన్ని యాప్లు అక్కర్లేదు, ఒకటే యాప్ పెట్టామన్నారు. ఒకటి దాంట్లోనే చాలా వందలు వచ్చేస్తాయండి. మరి అవన్నీ కూడా ఇలాంటి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు, పాఠశాలలో పాఠం చెప్పలేని పరిస్థితి, అసలు ఫోనే వాడకూడదు, ఫోన్ వాడకూడదు, బహిష్కరించాలనే పరిస్థితి నుంచి ఇవాళ ఆ ఫోన్ లేకపోతే, ఫోన్లో మనం చేయకపోతే మన పాఠశాల మరి రెండు మూడు నిమిషాల్లోనే మొత్తం జిల్లా అంతా తెలిసిపోతుంటది. అలాంటి పరిస్థితి. ఇక హాజరుకు వస్తే మనందరం అనుకున్నదే, మరి టీచర్గా బయలుదేరినప్పుడు, ఉపాధ్యాయుడు బయలుదేరినప్పటికీ దారిలోనో లేకపోతే ఎక్కడైనా ఒక రెండు నిమిషాలు లేట్ అవ్వచ్చు.
అటెండెన్స్ పేరుతో తీవ్రమైన ఒత్తిడి గురి చేయడం, తొమ్మిది దాటితే పేర్లు స్టేట్ లెవెల్లో జిల్లా లెవెల్లో మా పేర్లు రావడం, ఏ రకమైన ఒత్తిడి ఇదంతా? గతంలో మేము ముప్పై సంవత్సరాల సర్వీస్ సార్, ఎప్పటి నుంచో పనిచేస్తున్నాం. ఎప్పుడు లేని యాప్లు, ఎప్పుడు లేని నిఘా, ఎప్పుడు కూడా మా మీద ఇలాంటి లేకుండా మరి ఎన్నో సంస్కరణల పేరుతో తీసుకొచ్చినప్పటికీ ధీటుగా మంచి రిజల్ట్స్ తీసుకొచ్చి విద్యా వ్యవస్థని ఓ గాడిలో పెట్టిన సీనియారిటీ ఉందండి మా అందరికీ కూడా. అలాంటిది వాళ్ళ కొత్తగా ఇంకా ఏదో చేయాలి అని మా అందరి మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు. ఈ రకమైన ఒత్తిడి తీసుకొస్తే రాబోయే రోజుల్లో మరి యూటీఎఫ్ గా పోరాటమైనా కూడా యూటీఎఫ్ ముందు తీసుకుంటుందని రాష్ట్ర శాఖ పిలుపు మేరకు మేమందరం ఇరవై ఆరు జిల్లాల్లో ఇవాళ మరి టెట్ని మినహాయించాలి, అలాగే బోధనేతర పనుల నుంచి మమ్మల్ని మినహాయించాలని చెప్పి చాలాసార్లు అడిగినప్పటికీ దాని కాకుండా కాకుండా ఇంకా మరి టీచర్స్ డే సంబంధం ఇది కూడా స్పెషల్ అండి. అసలు టీచర్స్ డే అనేది మాకు ప్రత్యేకమైన రోజు. అలాంటిది జిల్లాలో ఒక దానికి సంబంధించిన అమౌంట్ వచ్చినప్పటికీ మరి దాన్ని ఖర్చు చేయకుండా, అంటే ఉత్తమ ఉపాధ్యాయుడే జిల్లాలో లేడా రెండు సంవత్సరాల నుంచి, అసలు అలాంటి కార్యక్రమాన్ని తీసేశారు. అంటే ఈ మాకు సంబంధించిన ఒక ప్రత్యేకమైన రోజును తీసేగా ఇవన్నీ తీసుకొస్తున్నారు. సో ఈ రకమైన చేసే రాబోయే రోజుల్లో భవిష్యత్తులో మరి మా ప్రణాళికను బట్టి ఇంకా పోరాటాలు ఉధృతం చేసే దిశగా మేమందరం పనిచేస్తామని తెలియజేసుకుంటూ thank you.
ఉపాధ్యాయ ఫెడరేషన్ రాష్ట్ర కార్యదర్శిని. ఈరోజు రాష్ట్ర సంఘం పిలుపు మేరకు ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని జిల్లా కేంద్రాల్లోనూ టెట్ నుంచి ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులు మినహాయింపు చేయాలని చెప్పి పెద్ద ఎత్తున నిరసన ప్రదర్శనలు చేస్తా ఉన్నాం. ఈ దేశంలో సెప్టెంబర్ ఒకటిన సుప్రీంకోర్టులో వచ్చిన తీర్పుని అనుసరించి ఈరోజు ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు టెట్ ఎగ్జామ్ రాయాల్సిన పరిస్థితి ఉంది. ఏదైనా ఒక చట్టాన్ని తీసుకొచ్చేప్పుడు ఆ చట్టం అమల్లోకి వచ్చే నుంచి అమలు చేస్తాం తప్ప వెనక నుంచి అమలు చేసే పరిస్థితి ఎక్కడ ఉండదు. కానీ ఈ దేశంలో టీచర్లకు మాత్రం ఈ టెట్ అనేది పాత తారీఖు నుంచి, అంటే రెండు వేల పదికి ముందు అమలు అయిన టీచర్లకు కూడా చేయాలని చెప్పి దుర్మార్గమైన ఆలోచన చేస్తా ఉన్నారు. గతంలో కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జీవో నెంబర్ ఎనభై యాభై ఒకటి నుంచి రెండు వేల పది తర్వాత అపాయింట్ అయిన ఉపాధ్యాయులు ఎవరికి అవసరం లేదని చెప్పిన పరిస్థితి కూడా ఉంది. కానీ ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం టీచర్ల నోటిఫికేషన్ టెట్ నోటిఫికేషన్ ఇచ్చి ఇన్ సర్వీస్ టీచర్లు కూడా రాసుకోవచ్చని ఒక ఆప్షన్ ఇవ్వడం మూలంగా జీవో రద్దు అయిపోయిన పరిస్థితి. అందువల్ల ప్రభుత్వం దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉంది. ఈ దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులకి టెట్ రాసడం అని ఈ రోజు వరకు కూడా ఎక్కడ ఎటువంటి నోటిఫికేషన్ ఇవ్వని పరిస్థితి ఉంటే, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాత్రం ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులకు కావాలని చెప్పి దుర్మార్గమైన నోటిఫికేషన్ జాయిన్ చేసింది. ఈ రోజు వెళ్ళే ఉపాధ్యాయులకి లీవ్ కూడా ఇవ్వండి అని చెప్పేదో మద్దతు పలికినట్టుగా చెప్తున్న పరిస్థితి. అందువల్ల ఈ ప్రభుత్వ విధానాన్ని మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. ఇన్ సర్వీస్ ఉపాధ్యాయుల్ని టెట్ ఎగ్జామ్ నుంచి మినహాయింపు చేయాలని చెప్పి సందర్భంగా చెప్తా ఉన్నాం. అదే సందర్భం వంద రోజుల కార్యాచరణ పథకాన్ని ప్రారంభించారు. రాష్ట్రంలో ఉన్న అన్ని పదో తరగతి ఉపాధ్యాయుల పిల్లల కోసం ఈ కార్య కార్యాచరణ పెట్టారు. దీన్ని పర్యవేక్షించడానికి ఇతర డిపార్ట్మెంట్ల నుంచి, ఎండిఓస్ నుంచి, ఎంఆర్ఓస్ నుంచి, చైల్డ్ అండ్ ఉమెన్ నుంచి, అన్ని డిపార్ట్మెంట్ల నుంచి ఇన్ఛార్జీలు వేసి ప్రతి స్కూల్కి ఒక ఇన్ఛార్జిని వేసి స్కూల్ ఎడ్యుకేషన్ మీద ఇతర డిపార్ట్మెంట్ల పెత్తనం తీసుకొచ్చే పరిస్థితి ఈ రోజు ఉంది. ఇది విద్యారంగానికి మంచిది కాదు. ఉపాధ్యాయుల్ని విద్యార్థుల్ని ఒత్తిడిగా పెట్టి పనిచేసుకునే పరిస్థితి కాదు. స్వేచ్ఛ ఉండాలని చెప్పి సందర్భంగా చెప్తా ఉన్నాం. గత సంవత్సరం కూడా మేము ఇలాగే కార్యాచరణ చేసాము. ఆ రోజు ఆదివారాలు రెండో శనివారాలు పనిచేసాము. ఆ రోజు సీసీఎల్స్ ఇస్తాను ఈ కమిషనర్ గారు ఈ రోజుకి సీసీఎల్స్ ఇవ్వలేదు. కానీ ఈ సంవత్సరం కూడా వచ్చిన పరిస్థితి ఉందని సందర్భంగా చెప్తున్నాను. అందువల్ల ప్రధానంగా మనం చేసే డిమాండ్ టెట్ నుంచి ఉపాధ్యాయుల్ని మినహాయింపు చేయాలి. అలాగే వంద రోజుల కార్యాచరణ పథకంలో శని ఆదివారాలు మినహాయించాలి. ఇతర డిపార్ట్మెంట్లని దీని మీద నుంచి ఒత్తిడి లేకుండా చేయాలని చెప్పి, అదేవిధంగా ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ఉపాధ్యాయుల్ని వాళ్ళ పని వాళ్ళు చేసుకోలేటట్టుగా బోధనేతర కార్యక్రమాలు మినహాయింపు చేయాలని చెప్పి, వార్డెన్లు నియమించాలని చెప్పి, అకాడమిక్ ఇన్స్ట్రక్షన్స్ కూడా ట్రైబల్ స్కూల్స్లో నియమించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. విజయవాడ సిటీలో ముగ్గురు ఉపాధ్యాయులు గత ఆరు నెలల నుంచి జీతాలు లేని పరిస్థితి ఉంది. ఆ ముగ్గురు ఉపాధ్యాయులకి జీతాలు వెంటనే చెల్లించాలని సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. గత రెండు సంవత్సరాల నుంచి ఈ జిల్లాలో ఉత్తమ ఉపాధ్యాయులకి సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించట్లేదు. అందువల్ల ఈ జిల్లాలోని ఉత్తమ ఉపాధ్యాయులు ఎవరైతే ప్రభుత్వం గుర్తించిందో వాళ్ళకి అర్జెంటుగా సన్మాన సత్కారం టీచర్స్ డే నిర్వహించాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తూ, ఇవన్నీ చేయకపోతే ఈ ప్రభుత్వం భవిష్యత్తులో ఇతర ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలు కలిగి పెద్ద ఎత్తున ఉద్యమానికి వెళ్తామని సందర్భంగా చెప్తా ఉన్నాం.
నేను విజయవాడ రూరల్ మండలం రామవరపాడులో పనిచేస్తున్నాను ప్రజెంట్. నన్ను ట్రాన్స్ఫర్స్లో పెట్టుకోవడానికి మీ పోస్ట్ లేదని చెప్పకుండా నాకు జూలైలో మీ పోస్ట్ ప్రజెంట్ అక్కడ లేదని వెలగలేరులో అంతకుముందు ప్ర పూర్వం నేను వెలగలేరులో చేశానండి. రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై ఐదు జూన్ దాకా నేను వెలగలేరు అనే దగ్గర చేశాను, జీకొండూరు మండలం. అక్కడ నన్ను జూన్లో ట్రాన్స్ఫర్ జరిగితే అప్పుడు నాకు రేషనలైజేషన్లో నా పోస్ట్ చూపించకుండా జూలైలో నాకు మీకు వెలగలేరులో ప్రజెంట్ పోస్ట్ లేదండి, మిమ్మల్ని ఇక్కడ నుంచి మీరు ఏదో ఒక ప్లేస్ తీసుకోవాలని చెప్పి నన్ను ఒత్తిడి తీసుకొచ్చి అక్కడి నుంచి మార్చి రామవరప్పాడు పిఎస్ఆర్ కాలనీకి బదిలీ చేయడం జరిగింది సార్. ఈ రామవరప్పాడు పిఎస్ఆర్ కాలనీకి వచ్చిన తర్వాత జీతం చేసే విషయంలో విజయవాడ వెస్ట్ ట్రెజరీ అధికారి గారు ఎస్టీఓ అయిన మోహన్ రావు గారు, మీరు బదిలీ తర్వాత వచ్చారు కాబట్టి మీకు జీతం చేయడానికి వీలు లేదు, మీరు డిఈఓ గారి దగ్గర నుంచి కానీ కమిషనర్ గారి దగ్గర నుంచి కానీ లెటర్ తెచ్చుకుంటేనే నేను జీతం చేస్తానని చెప్పి రిజెక్ట్ చేయడం జరిగింది సార్. నా జీతం ఆపడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పుడు ఆరు నెలలు అవుతుంది సార్. ఈ డిసెంబర్ నెలతో నేను జూలై నుంచి నాకు డిసెంబర్ దాకా ఇప్పటి వరకు జీతాలు అయితే లేవు సార్. నేను అనేక సార్లు ప్రతి మెమరాండంలు పెట్టడం, లెటర్లు రాయడం ఎన్నో జరిగినాయి సార్. ఇప్పటి వరకు నాకు జీతం అనేది చేయడం అనేది జరగలేదు సార్. కమిషనర్ గారికి తెలియజేయటము, అలాగే కమిషనర్ గారి దగ్గర నుంచి కమిషనర్ సిఎస్సి నుంచి లెటర్ కూడా డిటిఏకి పెట్టడం జరిగింది సార్. మొన్న మళ్ళీ ఆ లెటర్ని మళ్ళీ వెనక్కి పంపించి మీరు మళ్ళీ ఫైనాన్స్ నుంచి ఆమోదం తెచ్చుకోండి అని తెలియజేయడం అనేది జరిగింది సార్. దయచేసి నా యందు దయ ఉంచి ఈ ఆరు నెలలు గడిచినా నాకు జీతాలు రాక నేను చాలా ఇబ్బందులు పడుతున్నానండి. నాతో పాటు ఇద్దరు ఉపాధ్యాయులు ఉన్నారు సార్. ఎన్టీఆర్ జిల్లా నుంచి ముగ్గురు జీతాలు ఆగిపోవడం అనేది చాలా విచారకరం సార్. దయచేసి మీరు మా జీతాలు ఇప్పించవలసిందిగా అభ్యర్థిస్తున్నాం సార్, కోరుకుంటున్నాం సార్.